నమస్కారం,
ఈ మధ్యకాలంలో వచ్చే కేసెస్ ఏవి ఎక్కువగా వస్తుంటాయి, ఏవి ఎక్కువగా మీకు ఇది అవుతుంటాయి?
అంత చేతులు ఎత్తేసిన కేసులు, సపోజ్ ఇంకా హెల్ప్లెస్ మా దగ్గరకు వస్తాయి.
ఇంకా మా వల్ల కాదని కేసెస్ మీ దగ్గర
ఇప్పుడు రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంటుంది. రుమటాయిడ్ ఆర్థరైటిస్ లో వాళ్ళు కార్టిజాన్ స్టెరాయిడ్స్ పెట్టుంటారు, ఇంకా వీక్ అయిపోయి కిడ్నీ ప్రాబ్లం వచ్చి వాళ్ళు వస్తారు రెఫరెన్స్ పెయిన్స్ తగ్గాలని చెప్పి.
ఆర్థరైటిస్ ఒకటి, ఇంకా వీక్ అయిపోతుంది. ఓకే,
బ్యాక్ పెయిన్, బ్యాక్ పెయిన్ లో lumbar lumbar spondylitis, disc prolapse, sciatica వాళ్ళు
lumbar spine disc prolapse, sciatica నా దగ్గర
కేసు, అట్లా నెంబర్ ఆఫ్ కేసెస్ వస్తుంటాయి.
సమస్యలకు హండ్రెడ్ పర్సెంట్ ట్రీట్మెంట్ గ్యారంటీ. ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన అంతర్జాతీయ హోమియో వైద్యులు డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హోమియో ద్వారా hundred percent treatment. For appointments eight one two one double nine eight five six zero. మీ ఆరోగ్యం మా భరోసా.
నా పేరు Meenakshi. I'm certified tarot card reader, numerologist, rudraksha gemstone and crystal consultant. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఫిబ్రవరి మాసంలో ఒకటి నుంచి పదిహేనో తారీఖు మధ్యలో వృశ్చిక రాశి వారికి టారో కార్డ్ ప్రిడిక్షన్ ద్వారా ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో చూద్దాము. సో ఆర్థికమైన పరిస్థితులు చూస్తే మాత్రం వీరు డబ్బుకు సంబంధించి వీరికి వీళ్ళ స్నేహితులైన కుటుంబ ఫ్యామిలీ మెంబర్స్ అయినా కానీ సహాయం లభించే అవకాశాలు చాలా కనిపిస్తున్నాయి. సో నమ్మకంతో మీకు ఎలాంటి సడన్ గా డబ్బుకు సంబంధించిన ఇబ్బందులు ఉన్నా కూడా మీకు సహాయం లభించే అవకాశాలు ఉంది. సో ఏంటంటే నమ్మకంతో డబ్బు సడన్ గా అప్పటిదప్పుడు మీకు అవకా అవసరం పడడము, సో అప్పటిదప్పుడు మీరు అడిగినా కూడా నో అనకుండా మీకు డబ్బు పరంగా సాయం లభించడం, లేకపోతే మీరు మీ ఫ్రెండ్స్ అయినా ఫ్యామిలీ మెంబర్స్ అయినా తెలిసిన వారికి ఎవరైనా కూడా డబ్బుకు సంబంధించిన సహాయం చేయడము, ఇలాంటిది ఏదో కానీ ఏదో విధంగా అయితే డబ్బు అయితే పరంగా సహాయం అందడము తీసుకోవడం అయితే జరుగుతుంది మీకు ఫిబ్రవరి మాసంలో. సో మీరు బిజినెస్ పరంగా చూస్తే మాత్రం మీ మిమ్మల్ని మీరు ఇంకా అప్గ్రేడ్ చేసుకోవాల్సిన చాలా అవసరం ఉంది. బిజినెస్ పరంగా ఇంప్రూవ్మెంట్ కావాలి అంటే కొత్త స్కిల్స్ అనుకోండి, సోషల్ మీడియాకు సంబంధించిన స్కిల్స్ అయినా క్రియేటివిటీగా ఆలోచించడము, సో మీ బిజినెస్ సంబంధించిన అడ్వర్టైజింగ్ అనుకోండి, సో ప్రోడక్ట్ సంబంధించిన ఏంటంటే క్వాలిటీని ఇంప్రూవ్ చేసుకోవడమైనా, సో ఏదో కొన్ని ఇంప్రూవ్మెంట్స్ చేసుకొని దాని పరంగా మీరు ముందుకు వెళ్తే మాత్రం బిజినెస్ పరంగా కొత్తగా ఆలోచించి కొత్తగా కొన్ని మార్పులు చేసుకుంటే మాత్రం బిజినెస్ చేయాల్సిన అవసరం ఉంది. సో అది మార్పుతోటే మీ మీ బిజినెస్ పరంగా కూడా మంచి డెవలప్మెంట్ ఉంటుందని కార్డ్స్ పరంగా మీకు సూచిస్తుంది. సో ఖచ్చితంగా చూడండి, కొత్తగా ఏదైనా మార్పు చేసుకోగలరా మీ బిజినెస్ పరంగా, ప్రోడక్ట్ పరంగానైనా, సో మీరు అడ్వర్టైజింగ్ పరంగానైనా, సోషల్ మీడియానైనా, సో కొత్త ఏంటంటే ఏదో విధమైన ఇంప్రూవ్మెంట్ తోటి మీ బిజినెస్ కి ఏదైనా లాభం వచ్చే అవకాశాలు ఉందా అని ఆ విధంగా ఆలోచించుకొని మీరు ముందుకు వెళ్తే ఇంకా బాగుంటుంది. సో జాబ్ పరంగా చూస్తే మాత్రం ఉద్యోగం చేసే వారికి మాత్రం కొంచెం సాటిస్ఫాక్షన్ లేకపోవడము, సో ఆ జాబ్ లో వారికి గ్రోత్ లేదు అని వాళ్ళు అర్థం చేసుకొని సో వేరే జాబ్ కి ట్రాన్స్ఫర్ కావడము, వేరే జాబ్ వెతుక్కోవడము, లేకపోతే వేరే జాబ్ కి వెళ్ళిపోవడము, అలాంటి పరిస్థితులు కనిపిస్తాయి. లేకపోతే డిపార్ట్మెంట్ మారటము, వాళ్ళు చేసే ఒక్క జాబ్ ఒక ప్లేస్ నుంచి వేరే ప్లేస్ కి మారే అవకాశాలు అయితే కనిపిస్తుంది. చేంజెస్ కనిపిస్తుంది అనమాట. మేబీ డిపార్ట్మెంట్ మారొచ్చు, లేకపోతే సో మీరు ఒక ఏంటంటే ఒక జాబ్ నుంచి ఇంకో జాబ్ కి మారే అవకాశాలు కూడా చాలా కనిపిస్తుంది. సో స్టూడెంట్స్ కి చూస్తే మాత్రం వాళ్ళకున్న కొన్ని ఏంటంటే ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ కాంప్లెక్స్ అనుకోండి, సో కొన్ని భయాలు అనుకోండి, కొన్ని పరిస్థితుల వల్ల వాళ్ళకి కొన్ని ఇష్యూస్ అయితే కనిపిస్తుంది అనమాట. సో ఎదుటి వారికి అర్థం చేసుకోవడము కొంచెం కావడము, సో ఏదో మ్యానిపులేషన్ అనుకోండి, సో వాళ్ళని ఎక్స్ప్లాయిట్ చేయడము, ఏదో విధంగా ర్యాగింగ్ అయినా కాలేజ్ లో స్టూడెంట్స్ నుంచి వాళ్ళ స్నేహితులతో కొన్ని ఇబ్బందులు ఫేస్ చేయడము, దానివల్ల కూడా కొంచెం మానసికంగా ఇబ్బంది పడుతున్నట్టయితే కనిపిస్తుంది. సో వీళ్ళు ఏంటంటే వాళ్ళ ఫ్రెండ్స్ అయినా ఫ్యామిలీ మెంబర్స్ తోటైనా టీచర్స్ తోటైనా కౌన్సిలర్స్ తోటి మాట్లాడి వాళ్ళ ప్రాబ్లం ఏంటని కొన్ని సార్ట్ అవుట్ చేసుకోండి. సో మీకు ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ గురించి మీరు క్లియర్ గా మాట్లాడితే మాత్రం మీకు ఖచ్చితంగా ఈ ప్రాబ్లం నుంచి బయటపడే అవకాశాలు కనిపిస్తుంది. ఎక్స్ప్లాయిటేషన్ కనిపిస్తుంది. సో వేరే వాళ్ళంటే వీరికి కొంచెం అమాయకత్వం పరంగానైనా వీళ్ళని ఎక్స్ప్లాయిట్ చేయడము, వీళ్ళని బాధ పెట్టడము, ఏదో విషయంలోనైతే వీళ్ళు ఏదో సఫర్ అవుతున్నట్టయితే కనిపిస్తుంది. ఖచ్చితంగా ఆ పేరెంట్స్ అయినా కూడా మీరు సైలెంట్ గా అలానే ఉండకుండా ఖచ్చితంగా మాట్లాడి దీనికి తగ్గట్టుగా సహాయం అయితే తీసుకోండి. సో ఫ్యామిలీ పరంగానైతే చూస్తే మాత్రం కొంచెం అండర్స్టాండింగ్ చాలా అవసరం వీరికి. సో నేనే కరెక్ట్, నేను చేసిందే కరెక్ట్, నేను చెప్పింది రైట్, అలాంటి భావన లేకుండా అందరినీ అర్థం చేసుకొని పరిస్థితులని అందరికీ ఇంపార్టెన్స్ ఇవ్వడము, సో వాళ్ళ ఫీలింగ్స్ అయినా వాళ్ళు మాట్లాడే విషయాలైనా కూడా కుటుంబ పరంగా అందరు కలిసి నిర్ణయం తీసుకోవడము, అలాంటి కొన్ని మార్పులు చేసుకోవాల్సిన చాలా అవసరం ఉంది. డామినేషన్ వల్ల సో ఏంటంటే నా మాటనే నెగ్గాలి, నేనే నా మాటనే అందరు వినాలి, అలాంటి భావన కొంచెం చాలా కనిపిస్తుంది. ఈ ఇందులో ఏంటంటే దీనివల్ల ఏంటంటే కొంచెం ఏంటంటే ఫ్యామిలీ మెంబర్స్ లో కొంచెం అసంతృప్తి ఉండడము, సో వేరే వారికి కొంచెం ఇష్యూ రావడము, మన మా మాటకి విలువ లేదు అని అలాంటి భావన వల్ల కూడా కొన్ని ఫ్యూచర్ కొంచెం ఏంటంటే కుటుంబ పరంగా గొడవలు రావడము, ఇంకేంటంటే మిస్అండర్స్టాండింగ్స్ పెరిగే అవకాశాలు ఉంది. అందుకోసం అందరితో స్నేహంగా ఉండడము, అందరిని అర్థం చేసుకోవడము, అందరి మాటకి వాళ్ళ ఒపీనియన్స్ కూడా ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన అవసరం అవుతుంది. అలాంటి చిన్నపాటి మార్పులు అయితే చేసుకోండి. ఫ్లెక్సిబుల్ గా ఉండడము, ఫ్రెండ్లీగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఫ్యామిలీ మెంబర్స్ అయినా ఏంటంటే పిల్లలైనా కూడా, సో మీ ఇన్లాస్ అయినా అందరితోటి కూడా ఒక స్నేహంగా అర్థం చేసుకొని వాళ్ళకు కూడా అవకాశం ఇచ్చే మాట్లాడే అవకాశం ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంది. సో ఇలాంటి మార్పులు చేసుకోండి. సో రిలేషన్షిప్ పరంగా చూస్తే మాత్రం వెయిటింగ్ కనిపిస్తుంది. సో మీ పార్ట్నర్ గురించి మీరు వెయిట్ చేయడము, ఆల్రెడీ ఏదో బ్రేకప్ అవడమైనా ఏదో మిస్అండర్స్టాండింగ్ వల్ల చాలా రోజుల నుంచి మీలో ఏంటంటే మా కమ్యూనికేషన్ లేకపోవడము, ఇద్దరిలో ఏంటంటే సంప్రదింపులు లేకపోవడం, దానివల్ల మీరు కొంచెం లోగా ఫీల్ అవుతున్నట్టయితే కనిపిస్తుంది, వెయిట్ చేస్తున్నట్టయితే కనిపిస్తుంది. సో మీ పార్ట్నర్ నుంచి ఏంటంటే ఒక రెస్పాన్స్ అయినా, ఏదో ఒక కమ్యూనికేషన్ అయినా, ఏదో ఒక చిన్న మెసేజ్ అయినా, ఫోన్ కాల్ గురించి అయినా మెసేజ్ వెయిట్ చేస్తున్నట్టు కనిపిస్తుంది.
సో మీరు మళ్ళీ రీయూనియన్ కోసం అయితే ప్రయత్నం చేస్తున్నట్టు కనిపిస్తుంది. సో మళ్ళీ మీరు మాట్లాడి సో రిలేషన్షిప్ పరంగా మీరు ఉన్న ఇష్యూస్ అయినా మిస్అండర్స్టాండింగ్ దూరం చేసుకోవాలని అయితే ప్రయత్నం చేస్తున్నారు, వెయిట్ చేస్తున్నారు. సో మీ పార్ట్నరే వచ్చి మాట్లాడితే బాగుండు, సో తనే ఏంటంటే తన సైడ్ నుంచి ఫస్ట్ నేనే మిస్ అవుతున్నానా, సో తన సైడ్ నుంచి కూడా ఇంపార్టెన్స్ ఇస్తున్నారని అలాంటి ఫీలింగ్ కూడా కనిపిస్తుంది మీలో. సో ఈ ఫిబ్రవరి మాసంలో హెల్త్ పరంగా చూస్తే మాత్రం స్ట్రెస్ బాగా తీసుకుంటున్నారు, స్ట్రెస్ చాలా కనిపిస్తుంది. ఏదో అనవసరమైన ఇష్యూస్, ప్రొఫెషనల్ లైఫ్ అయినా ఫ్యామిలీ లైఫ్ ఇష్యూస్ వల్ల కూడా కొంచెం మానసికంగా చాలా ఆందోళన పడ్డము, రెస్ట్లెస్ ఉండకపోవడము, సరిగ్గా నిద్రపోకపోవడము. సో వాటర్కి సంబంధించిన కంటామినేషన్ కూడా మీరు కేర్ తీసుకోండి. సో వాటర్ అయినా, సో ఏదైనా బయట మీరు జ్యూసెస్ అయినా వాటర్ ఏదైనా తీసుకుంటే కూడా దానికి సంబంధించిన కొంచెము మీకు హెల్త్ పైన కూడా ఎఫెక్ట్ అయ్యే అవకాశాలు కనిపిస్తుంది. సో సైనస్ ప్రాబ్లంతో బాధపడే వారైనా, సో ఏంటంటే మైగ్రేన్ హెడ్ తో బాధపడే వారు కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది హెల్త్ కి సంబంధించి చూసుకుంటే. సో విశాఖ నక్షత్రం, వృశ్చిక రాశిలో విశాఖ నక్షత్రం జన్మించిన వారికి ఏంజల్స్ ద్వారా ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే తీసాము. సో ఫర్గివ్నెస్ వచ్చింది. సో క్షమించాలి, మీరు వారిని క్షమించేస్తే మీరు ఏంటంటే ఏదైనా ఇష్యూస్ ఉన్నా కూడా ఏదైనా ఉన్నా ఈగోస్ కి వెళ్ళకండి. సో వారే రావాలి, వారే మాట్లాడాలి, వాళ్ళే తప్పు చేశారని అలాంటి భావన లేకుండా ఓకే వాళ్ళు చేసిన తప్పు చేసినా అని మీకు క్షమించండి. వాళ్ళ తప్పుకి మీకు క్షమించడం కాదు, మీ మనశ్శాంతి కోసము మీ పీస్ ఆఫ్ మైండ్ కోసం మీకు క్షమించాల్సిన అవసరం ఉంది. సో ఏంటంటే మీ అంటే అనవసరంగా ఏంటంటే మీకు తెలియకుండానే మీరు తల భారంగా మీరు మోస్తుంటారనమాట. ఎదుటి వారి తప్పులైనా వాళ్ళు చేసిన ఏదైనా తప్పులైనా కూడా, ఇలాంటి ఆర్గ్యుమెంట్స్ అయినా ఏదైనా గొడవలైనా కూడా తెలియకుండానే మీ హెడ్ లో మీరు మోస్తూ ఉంటారు. సో ఇది ఎందుకు క్షమించేసి మీరు ఆ భారాన్ని అక్కడనే దించేసి ప్రశాంతంగా కూల్గా మీ ప్రజెంట్ ఏంది, మీ ఫ్యూచర్ ఏంది అని ఆలోచించుకొని ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉందని సో ఏంజల్స్ ద్వారా మీకు ఒక మంచి అడ్వైస్ అయితే లభించింది. వృశ్చిక రాశిలో అనురాధ నక్షత్రం జన్మించిన వారికి ఏంజల్స్ ద్వారా ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే తీసాము. సో let go వచ్చింది. సో అదే ఏంటంటే అనవసరమైన ఆ విషయాల గురించి ఇంకా మీరు పట్టుకొని అలానే మీరు ముందుకు వెళ్ళకండి. సో ఏదైతే వర్కౌట్ అవ్వట్లేదో మీ జీవితంలో పర్సన్ అయినా పరిస్థితులైనా అవకాశాలైనా ఏదైనా కూడా మీకు సెట్ కాకుంటే మీరు దాన్ని ఇంకా పట్టుకొని మీరు వదిలేయండి. వదిలేసి మీరు ఏంటంటే ఏదైతే మీ లైఫ్ కి మీ ఫ్యూచర్ పాయింట్ ఆఫ్ వ్యూగా మీ మెంటల్ హెల్త్ కి ఏదైతే ఇంపార్టెంటో దాని గురించి మీరు ఆలోచించండి. సో ఇమోషనల్ అటాచ్మెంట్ ఉన్నా కూడా it's okay, కొంచెం టైం తీసుకొని దానివల్ల మీకు ఏంటంటే నష్టాన్ని కలిగిస్తుంది, దానివల్ల మీరు బాధనే కలుగుతున్నారు కనుక ఉంటే మాత్రం ఖచ్చితంగా మీరు దాన్ని వదిలేయాల్సిన అవసరం ఉంది. వదిలేసి మీరు ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉందని ఏంజల్స్ ద్వారా మీకు ఒక మంచి అడ్వైస్ అయితే వచ్చింది. సో వృశ్చిక రాశిలో జ్యేష్ఠ నక్షత్రం జన్మించిన వారికి ఏంజల్స్ ద్వారా ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే తీసాము.
ఎస్ కార్డ్ వచ్చింది. సో మీరు లైఫ్ లో ఏదైనా కొత్తగా మొదలు పెట్టాలి లైఫ్ లో, సో మీ గోల్స్ అయినా మీ ప్లాన్స్ అయినా కూడా, పర్సనల్ లైఫ్ అయినా ప్రొఫెషనల్ లైఫ్ అయినా కూడా మీరు మొదలు పెట్టండి. నిస్సందేహంగా మీకు ఖచ్చితంగా మీకు సక్సెస్ వస్తుందని ఏంజల్స్ ద్వారా మీకు ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే లభించింది. సో వృశ్చిక రాశికి సంబంధించిన జనరల్ టారో రీడింగ్ చూసారు. సో మీకు కూడా లైఫ్ లో ఎలాంటి ఇబ్బందులు ఉన్నా, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా టారో కార్డ్ డిడక్షన్ ద్వారా చక్కని పరిష్కారం, బెస్ట్ రెమెడీ, మంచి గైడెన్స్ లభిస్తుంది. సో మీలో ఎవరికైనా టారో రీడింగ్ అపాయింట్మెంట్ కావాలి అనుకున్నా, నేమ్ కరెక్షన్ చేయించుకోవాలి అనుకున్నా, న్యూ బోర్న్ బేబీస్ కి, బిజినెస్ ఆర్గనైజేషన్స్ కి నేమ్ సజెషన్ కావాలి అనుకునే వారు మాత్రమే స్క్రీన్ పైన కనిపించే కాంటాక్ట్ నంబర్ కి సంప్రదించగలరు. నమస్కారం.